ప్రచారాల నిజమా అన్నది పక్కన పెడితే దాని మీద మీ అభిప్రాయం ఏంటి? ఎందుకంటే ఇలా జరుగుతుంది, అలా జరుగుతుంది, లేకపోతే ఇందులో డబ్బులు ఇలా చేస్తున్నారు, లేకపోతే ఇలా అక్రమాలు జరుగుతున్నాయని రకరకాల ప్రచారాలు అనేది బయట జరుగుతుంది. దానికి మీ సమాధానం ఏంటి ఒక డీసీగా, ఈఓగా?
దీన్ని నేను పూర్తిగా ఖండిస్తున్నాను. ఇది చాలా నిరాధారమైన ఆరోపణలు. వాళ్ళ దగ్గర ఏ విధమైన ఆధారాలు లేకుండా మరి మా మీద ఏదో ఒకటి బెడ్డ జల్లాలని వాళ్ళు మరి వాళ్ళ దురుద్దేశాలకి మూలం ఏంటో నాకు తెలియదు. ఇందులో కుట్రకోణం దాగుందా లేదా అనే విషయం గురించి కూడా పోలీసు వారికి కూడా నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నిజానిజాలు నిగ్గుతేల్చమని చేయడం జరుగుతుంది. అలాగే దీంట్లో భాగంగానే ఇది ఒకవేళ ఎలిగేషను వ్యక్తిగతంగా చేసిన, దేవాలయం మీద చేసిన స్వామివారి ప్రతిష్ట ఇనుమడింపు చేయాలి, ఇందులో నిజానిజాలు నిగ్గుతేల్చాలనే విధంగా కోర్టులో కూడా వాళ్ళందరి మీద కూడా వాద్యం వేసి ఆ నిజానిజాలను నిగ్గుతేల్చడం జరుగుతుంది. ఇది నూటికి నూరు పాళ్ళు చాలా అబద్ధమైన వార్త. దీన్ని ఎవరో భక్తులు ఎవరో కూడా నమ్మ నమ్మవలసిన అవసరం లేదని మీ ద్వారా భక్తి మహాశయులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.